ఇక్కడికి వచ్చి చూసి దానికి న్యాయం చేస్తారని మేము అంతా చూస్తున్నామండి. రోడ్డు పక్క అదివరకు డైరెక్ట్ నీళ్ళు వెళ్ళిపోయి వెళ్ళిపోయే నీటికి ఇక్కడ కొంతమంది ఇళ్ళ రియల్ ఎస్టేట్ ఫ్లాట్కి మట్టి తోలి నీళ్ళు పోయే ఇంటిని పోనీయకుండా అడ్డు తగిలారు. ఈ వాగు కూడా మొత్తం కలిపేశారండి. బయ్యాన్నగూడెం అలుగు వాగు కూడా చాలా నీళ్ళు వచ్చే వాటిని కూడా అందరూ కలుపుకోవటం వల్ల మొత్తం పొలాల మీద పడిపోయి మొత్తం పొలాలు మొత్తం కూడా పాడైపోయినాయండి. ఇప్పుడు రెండోసారి నాటేసాం, రెండోసారి నాటేసినా కానీ మొత్తం కుళ్ళిపోయింది. దీన్ని మీరు ఏమంటే దీన్ని పై అధికారులు మొత్తం కూడా చూపించి చూసి ఒకసారి దీన్ని చేసి ఈ నీళ్లు పోయేటట్టు చేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నామండి. రోడ్డు ప్రతి సంవత్సరం కూడా ఇప్పుడు ఇది ఏడు నెలల నుంచి కూడా ఇట్లనే నష్టపోతున్నామండి మేము. ఎన్నోసార్లు ఇక ఎంఆర్ఓలు వస్తున్నారు, చూస్తున్నారు, విఆర్ఓలు అంతా చూస్తున్నారు. ఇదంతా నష్టపరిహారం మొత్తం కూడా పేపర్లో ప్రకటనకి సరిపోతుంది కానీ అసలు వాళ్ళు చేసేది ఏమీ లేదు. ఇక్కడ ముంపు బాధితులకు కూడా ఎవరు కూడా డబ్బులు ఇచ్చిన పరిష్కారాలు కూడా ఎక్కడ అనపట్లేదండి. మరి ఇక్కడ చాలా నష్టపోతున్నాం. ఇక్కడ గొడవలు అవుతున్నాయి. కొంతమంది ఇళ్ల ప్లాట్లకి రోడ్లకి చివరికి మట్టి తోలి ఆ నీళ్లు పనికుండా ఆటంకపరిస్తే వీటిని పోయి దాన్ని తీయటం, వీటి వల్ల గొడవలు గొడవలు కూడా పెట్టుకుంటున్నారు. దీన్ని తక్షణమే మీరు అందరూ కూడా గ్రహించి దీన్ని పరిష్కారం చేస్తారని మేము కోరుకుంటున్నామండి. కింద బావతి కాక యువత నుంచి మా పొలం నుంచి.
బయ్యాన్నగూడెం చెరువు అలుగుబారింది. గిన్నెలాగు గిన్నెలాగు నిండిపోయి గిన్నెలాగు మొత్తం కబ్జా పెట్టారు జనాలంతా, రైతులు అటువైపు ఇటువైపు. ఆ వరదంతా బయ్యాన్నగూడెం సత్యనారాయణ స్వామి గుడి మీదుగా ఇళ్ల మీద పడిపోతూ ఉంది. ఒక్కొక్కళ్ళు ఇప్పుడు ఎప్పుడైనా కళ్ళు తెరిచి ఆ గిన్నెలాగినే ఎప్పట్లాగా మళ్ళీ మంచి మంచిగా కాలువ మంచిగా చేస్తారని ఆశిస్తున్నాం.
చేస్తున్నామండి. మాకు అధికారులు ఎవరూ పట్టించుకోవట్లేదు. పంట నష్ట పరిహారం అంటున్నారు, ఇవ్వట్లేదు. వాగంతా బూడిపేశారు, ఎవరూ పట్టించుకోవట్లేదు. దానికి వాగంతా బూడిపేశారండి. గవర్నమెంట్ భూమిని. మా పంట పొలాల నుంచి వరద పోవట్లేదు, మాకు నష్టం జరుగుతుంది. అధికారులు ఎవరూ పట్టించుకోవట్లేదండి.
ఈ రెండు రోజుల నుంచి కురుస్తున్న అధిక వర్షపాతం వల్ల ఊళ్ళో డ్రైనేజీలు పూడికలు తీయకపోవటం వల్ల రోడ్ల మీదకి వా వాటర్ ఎక్కి రోడ్లు కొట్టుకుపోవటం జరుగుతుంది. దీనివల్ల అధికారులు కాస్త అప్రమత్తం చేసి కొంచెం అధికారులు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని బయ్యాన్నగూడెం ఓ రైతు అభ్యర్థిగా చూసి తీ కోరుతున్నాం. అదేవిధంగా ఇదివరకు నా చిన్నతనంలో స్కూల్కి వెళ్ళేటప్పుడు వాగు వాగు అనేది వాగులో నీరు వెళ్తుండేది. ఇప్పుడు అలా వెళ్ళట్లేదు. వరి పొలాల మీదుగా, పైన రోడ్ల మీదుగా అలా అలా ప్రకృతి వైపరీత్యం ఇంకా పెరగటం వల్ల ఫ్యూచర్లో మన బయ్యాన్నగూడెం గ్రామం మీదకి నీళ్ళు ఎక్కే విధంగా ఉన్నాయి. అదేవిధంగా కత్త అధికారులు దాని మీద అప్రమత్తం పెట్టి కతే చూసి ఆ పూడికలు తీపియటం, ఆ వాగు కొలతలు కొలిపియటం కత్తి అలాంటివి చేపించి ఆక్రమించుకున్న వాళ్ళని కొంచెం చర్యలు తీసుకునేటట్టుగా కోరుకుంటున్నాం.
ఇట్లు
ఇట్లు బైనగూడెం ఉప్పు సుధాకర్రావు, ఒక రైతు.
ఈ ఇవాళ కురిసిన నిన్న ఇవాళ కురిసిన వర్షాలకి వాగులన్నీ ఆక్రమించేసినందువల్ల వరి పొలాలు ఇళ్లల్లోకి నీళ్ళు మరి ఇట్లా ఫ్లడ్ వచ్చేది. అందువల్ల వాగు బూడిపోయినంతే పొలాలు మొత్తం మునిగిపోయి ఎప్పుడు లేని విధంగా చికాకు అవుతున్నాయి. ఇళ్లల్లోకి నీరు వస్తుంది. ఇది
పంట చేలు పాడైపోతున్నాయి.
వరి చేలు పాడేందుకు వరి చేలు పాడైతే మరి ఇళ్లల్లో ఇళ్ళు పోతున్నాయి, కాలువలు పట్టట్లేదు. ఇట్లా జరిగితే రేపు భవిష్యత్తులో తరాల వాళ్ళకి అసలు వరి పొలాలు అనేవి ఉండవు.
ఈతలు అవతల అక్కడ అక్కడ.
ఆగండి. ఏ రకంగా వాగులు వంకలు బూడుపు చెరువులు బూడుపుతుంటే రాబోయే తరానికి ప్రకృతికి భవిష్యత్తు తరాలకు అసలు ప్రకృతి అనేది ఉండదు. అందుకనే ఇకనైనా గవర్నమెంట్ వారు కళ్ళు తెరిచి ఆక్రమించినవన్నీ సరిచేయాలని మేము కోరుతున్నాం.
రెడీ.
ఇట్లు నా పేరు పురువర సత్యనారాయణ, బైనగూడెం, ఓ రైతుని.
ఎవరు పట్టించుకోవట్లేదు. పంట నష్ట పరిహారం అంటున్నారు, ఇవ్వట్లేదు. వాగంతా బూడిపేశారు, ఎవరు పట్టించుకోవట్లేదు. దానికి వాగంతా బూడిపేశారండి. గవర్నమెంట్ భూమిని. మా పంట పొలాల నుంచి వరద పోవట్లేదు, మాకు నష్టం జరుగుతుంది. అధికారులు ఎవరు పట్టించుకోవట్లేదండి. ఆ వాగంతా పూడ్చ పూడ్చడం వల్ల మా పంట పొలాల్లో నీళ్లు పోకుండా మాకు పంట నష్టం అవుతుంది. ఎవరి దృష్టికి తీసుకెళ్ళినా పట్టించుకోవట్లేదు. మా సమస్యను దయచేసి మీరు పరిష్కరించగలరు.
నెంబర్ మీద అది ఎక్కించుకున్నారు. మాకు భూమి లేనట్టు చూపిస్తుంది.
మాది బయ్యాన్నగూడెం సారు. నా పేరు కోమటి కృష్ణారావు. నేను మాకు ఇక్కడ మూడు ఎకరాల వరి పొలం ఉందండి, రోడ్డు హైవే పక్కమటే. దానికి ఇక్కడ రోడ్డు పక్కమటే ఆర్ఎంబి కోపులన్నీ కలిపేశారండి రైతులు. కలపడం వల్ల నీళ్లు యువతల నుంచి అవతలకు పోక మొత్తం నాటంతా నాశనం అయిపోయిందండి. మొత్తం నాతో పాటు ఇంకా పది ఎకరాల రైతులు కూడా నష్టపోతున్నారు ఇక్కడ. దానికి ఆర్ఎంబి జేఈ గారు కానీ ఏఈ గారు కానీ వాళ్ళకి సంబంధించిన రోడ్లకు సంబంధించిన వాళ్ళు కానీ ఎంఆర్ఓలు కానీ ఎవరన్నా ఇక్కడికి వచ్చి చూసి దానికి న్యాయం చేస్తారని మేము అంతా చూస్తున్నాం అండి. రోడ్డు పక్క అదివరకు డైరెక్ట్ నీళ్ళు వెళ్ళిపోయాయి. వెళ్ళిపోయే నీటికి ఇక్కడ కొంతమంది ఇళ్ళ రియల్ ఎస్టేట్ ఫ్లాట్కి మట్టి తోలి నీళ్ళు పోయే ఇంటిని పోనీయకుండా అడ్డు తగిలారు. ఈ వాగు కూడా మొత్తం కలిపేశారండి. బయనగూడెం అలుగు వాగు కూడా చాలా నీళ్ళు వచ్చే వాటిని కూడా అందరూ కలుపుకోవటం వల్ల మొత్తం పొలాల మీద పడిపోయి మొత్తం పొలాలు మొత్తం కూడా పాడైపోయినాయండి. ఇప్పుడు రెండోసారి నాటేసాం, రెండోసారి నాటేసినా కానీ మొత్తం కుళ్ళిపోయింది.
దీన్ని మీరు ఏమంటే ఇది దీన్ని ఒక పై అధికారులు మొత్తం కూడా చూపించి చూసి ఒకసారి దీన్ని చేసి ఈ నీళ్లు పోయేటట్టు చేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నామండి. రోడ్డు ప్రతి సంవత్సరం కూడా ఇప్పటికి ఏడెనిమిది ఏళ్ల నుంచి కూడా ఇట్లే నష్టపోతున్నామండి మేము.
ఓకే అండి.
ఎన్నోసార్లు ఇక ఎంఆర్ఓలు వస్తున్నారు, చూస్తున్నారు, విఆర్ఓలు అంతా చూస్తున్నారు. ఇదంతా నష్టపరిహారం మొత్తం కూడా పేపర్లో ప్రకటనకి సరిపోతుంది కానీ అసలు వాళ్ళు చేసేది ఏమీ లేదు. ఇక్కడ ముంపు బాధ్యులకు కూడా ఎవరు కూడా డబ్బులు ఇచ్చిన పరిష్కారాలు కూడా ఎక్కడ అనపట్లేదండి. మరి ఇక్కడ చాలా నష్టపోతున్నాం. ఇక్కడ గొడవలు అవుతున్నాయి. కొంతమంది ఇళ్ల ప్లాట్లకి రోడ్లకి చివరికి మట్టి తోలి ఆ నీళ్లు పనికుండా ఆటంకపరిస్తే వీళ్ళు పోయి దాన్ని తీయటం, వీటి వల్ల గొడవలు గొడవలు కూడా పెట్టుకుంటున్నారు. దీన్ని తక్షణమే మీరు అందరూ కూడా గ్రహించి దీన్ని పరిష్కారం చేస్తారని మేము కోరుకుంటున్నామండి. కింద బావచ్చు కాక యువతల నుంచి మా పొలం నుంచి గొండ్లు పడి వాకి వెళ్ళిపోతున్నాయి నీళ్ళు. ఇక్కడ రోడ్డు పక్క మట్టి ఆర్ఎంబి కోపులన్నీ కలిపేశారండి రైతులు. కలపడం వల్ల నీళ్లు యువతల నుంచి అవతలకు పోక మొత్తం నాటంతా నాశనం అయిపోయిందండి. మొత్తం నాతో పాటు ఇంకా పది ఎకరాల రైతులు కూడా నష్టపోతున్నారు ఇక్కడ. దానికి ఆర్ఎంబి జేఈ గారు కానీ ఏఈ గారు కానీ వాళ్ళకి సంబంధించిన రోడ్లకు సంబంధించిన వాళ్ళు కానీ ఎంఆర్ఓలు కానీ ఎవరన్నా ఇక్కడికి వచ్చి చూసి దానికి న్యాయం చేస్తారని మేము అంతా చూస్తున్నామండి. రోడ్డు పక్క అదివరకు డైరెక్ట్ నీళ్ళు వెళ్ళిపోయి వెళ్ళిపోయే నీటికి ఇక్కడ కొంతమంది ఇళ్ళ రియల్ ఎస్టేట్ ఫ్లాట్కి మట్టి తోలి నీటి పోయే నీటిని పోనీయకుండా అడ్డు తగిలారు. ఈ వాగు కూడా మొత్తం కలిపేశారు. బయట కూడా వాగు కూడా చాలా వాటి కూడా అంతా కలిపిపోవడం వల్ల మొత్తం పొలాల మీద పడిపోయి మొత్తం పొలాలు మొత్తం కూడా పాడైపోయింది. రెండోసారి నాటేసాను, రెండోసారి నాటేసినా కానీ మొత్తం పోయింది.